చాలా ఇద్దరు ముగ్గురు కట్టాను సార్. నేను నేను ఏమన్నా మూడు లీటర్లు తెప్పించుకొని వదిలాను సార్. వదిలిన నుంచి ఈ పక్క అంతా చాలా వచ్చింది డిఫరెన్స్ నాకు. అసలు ఈ నేలకి నీళ్ళు దీనికి చూసుకుని నాకే ఆశ్చర్యం అవుతుంది సార్. ఈ నేలకి ఇట్లా వచ్చినాయంటే కాస్ట్ తక్కువ ఉంది, రిజల్ట్ బాగానే ఉన్నట్లు సార్.
ఈ గ్రీనరీ పైన ఇంట్రెస్ట్తో ఇది జస్ట్ ఇవన్నీ స్టార్ట్ చేశాను. ముఖ్యంగా ఫస్ట్ నెమ్జాప్ యూస్ చేశాము. ఆ నెమ్జాప్ యూస్ చేసే ముందు ఏమైందంటే కొన్ని చెట్లు అక్కడక్కడ చనిపోతూ వచ్చాయి. ప్రజెంట్ ఈ లిల్లీ కానీ మేము వేసిన వంకాయ చెట్లు కానీ వీటికి నెమ్జాప్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది GramaBazaar వారి పర్యవేక్షణలో పెంచిన నాలుగు నెలల సంపంగి తోట.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం విజయ్ భాస్కర్ గారు, ఈయన ఐటీసీ చెన్నైలో ఇంజనీర్గా ఉండి ఒక సంవత్సరం క్రితం రిటైర్ అయ్యారు. మొట్టమొదటిసారి మన వీడియోలు చూసి ఈయన మిర్చి వేశారు. మిర్చిలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి అనుకున్నారు. కానీ ఆయనకి ఆ మిర్చి వెరైటీ ఏదో అతనికి ఇచ్చిన ఆయన తప్పుగా ఇచ్చాడట. సో కొంత అయిపోయాక దానికి మార్కెట్ లేక తీసివేయాల్సి వచ్చింది. తర్వాత ఆయన వంగేశారు. ఇక్కడేమో లిల్లీ, వెనక చామంతి. విజయభాస్కర్ గారు, మీ వివరాలన్నీ చెప్పండి విజయభాస్కర్ గారు.
విజయభాస్కర్ నా పేరు, మా చిత్తూరు టౌను. నేను ఇంతకుముందు ఐటీసీలో వర్క్ చేస్తూ ఉన్నాను. మొన్న just one and half year back retire అయ్యి ఈ గ్రీనరీ పైన ఇంట్రెస్ట్తో ఇది జస్ట్ ఇవన్నీ స్టార్ట్ చేశాను. ఇది రెయిన్ పైప్ వేయించాం sir.
Rain pipe
Rain pipe sir, just మనకి జస్ట్ ఫైన్గా రెయిన్ లాగా ఈ పక్క ఐదు అడుగులు ఇట్లా ఐదు అడుగులు పడుతుంది. ఆల్రెడీ గ్రౌండ్ నెట్స్ యూస్ చేసాము, అట్లే దీన్ని కంటిన్యూ చేస్తున్నాం.
ఇప్పుడు దీంట్లో అక్కడక్కడ హోల్స్ ఉంటాయా?
ఫైన్ హోల్స్ ఉంటుంది సార్. ఇక్కడ జస్ట్ ఒక చిన్నవి ఉంటాయి, చాలా ఫైన్గా పడుతుంటుంది.
అది ఓకే.
ఒక మన హైట్ ఒక ఫైవ్ ఫీట్ ఎగిరి అట్లా ఇటువైపు ఫైవ్ ఫీట్ అటు ఫైవ్ ఫీట్ పడుతుంటుంది. ఫోర్ టు ఫైవ్ మంత్స్ అప్పుడు మనం ఇంకా హార్వెస్ట్ చేయడానికి ఫోర్ టు ఫైవ్ మంత్స్ పడుతుంది.
ఇప్పుడు ఇది మనం చూసిందంతా ఇంత ఎత్తులోనండి
అవును అవును సార్, ఇంకా హైట్ వస్తుంది సార్ అది.
మామూలుగా ఇంత హైట్ వస్తుంది సార్ ఇది.
వస్తుంది. మన చిన్నప్పుడు అసలు ఇల్లంతా వాసన వచ్చేదండి.
బాగా వస్తుంది సార్, మంచి స్మెల్. దాంతో కాన్ఫిడెన్స్ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ ఈ లిల్లీ కానీ మేము వేసిన వంకాయ చెట్లు కానీ వీటికి నంజాప్ ఇవ్వడం జరిగింది. ఇది జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది GramaBazaar వారి పర్యవేక్షణలో పెంచిన నాలుగు నెలల సంపంగి తోట.
సార్ నా పేరు చంద్రశేఖర్ రెడ్డి సార్.
చంద్రశేఖర్ రెడ్డి.
నేను ఇంకా టెన్త్ టెన్త్ చదివినాను సార్. నేను ఇంకా ఫస్ట్ టైం ఇంకా దీంట్లో వ్యవసాయానికి దిగడం సార్.
వ్యవసాయంలోకి దిగటం దిగటం రంగంలోకి దిగినట్టు దిగావు.
నేను ఫస్ట్ ఫస్ట్ టైం సార్. ఇంకా ఇంకా అరటి ఇంకా అరటి పెడదామని ఇంకా మామూలుగా ప్లానింగ్లో ఉన్నాను సార్. ఇంకా ఫస్ట్ టైం కదా, ఎందుకు ఇబ్బందులు పడాలా అని సార్. మీ వీడియోలు మామూలుగా యూట్యూబ్ చూసుకుంటా సార్, అట్లా మీది వచ్చే సార్ కొద్దిగా.
కొద్దిగా చూసాను, దాని ఇది ఏందో నాకు కొంత పెట్టుబడి కాస్ట్ తక్కువ కాస్ట్ తక్కువ ఉంది, రిజల్ట్ బాగానే ఉన్నట్లు సార్. అందుకని మీ వీడియో ప్రతి ఒక్క వీడియో చూస్తా సార్. మీవి ప్రతి ఒక్క వీడియో లైక్ ఉంటుంది సార్. మీ దాంట్లో చూడండి, ప్రతి ఒక్క వీడియో నా లైక్ ఉంటుంది, ప్రతి వీడియోలో లైక్ ఉంటుంది. చూసాను సార్. ఇంక కానీ సార్కి ఫోన్ చేస్తే ఫస్ట్ ఈసారి అయితే డ్రిప్లు ఇవ్వకూడదు అన్నారు సార్. ఈసారి వాయిస్ నాకు బాగా గుర్తుంది.
అంటే నెమటోడ్స్ని ఇవ్వద్దు,
అదే అదే
నెమటోడికైతే
నెమటోడ్ని ఇవ్వద్దా?
సార్, సార్ వాయిస్ నాకు బాగా గుర్తుంది, ఆ డ్రిప్లు ఇవ్వకూడదు అన్నారు సార్. ఏమో ఒకసారి ఒకసారి మళ్ళీ నీకు చేసి సార్, నీకు చేస్తే డ్రిప్లు ఇవ్వచ్చు అది ఇది అంటే ఇంక నేను మూడు లీటర్లు తెప్పించుకున్నా సార్. వదిలాక నాకు ఇంకా అట్లా వాళ్ళ దాంట్లో పిండినలు కానీ ఏమి కానీ లేదు సార్ అట్లా. అందుకు నాకు ఇంక చాలా
మీకు మన పిన్నెల్లి కూడా వస్తే రాదు, హండ్రెడ్ పర్సెంట్ కింద వదిలి ఉండవు రాదు.
ఇప్పుడు దీనికి పిండి నెలకి మామూలుగా ఎంత ఖర్చు పెడతారు ఈ తోటలకి?
సార్. అది డ్రిప్లోకి వంద గ్రాములు వస్తుంది సార్. అట్లా వదలాలంట వాళ్ళు ఎలా పాపం రెండు తూర్లు వదిలినా అసలు ఉరువు పోలేదు సార్ వాళ్ళ దాంట్లోన.
పోలేదు.
ఉరువే సార్. ఇప్పుడు చూసుకొని వచ్చింది అట్లా వచ్చిందంటే వాళ్ళదే సార్ అది.
ఆహాహా. నెలకు ఒకసారి మొదట భూమికి అదే తీసుకున్నావు సరే, అంటే ఇట్లాగ వెయ్యి, తేడా ఎలాగుందో చూడు, తగ్గుతుంది బాగానే ఉంది అనుకుంటే ఇప్పుడు నువ్వు వేసే ఎరువులన్నీ కూడా తగ్గించే ఒకసారి ఒక వారం పది రోజుల తర్వాత చూడు, నీకు కాదు కొంచెం ఎరువులు వేస్తే బాగుంటుందంటే కొంచెమే.
అవును సార్, ఇప్పుడు తీసుకున్నా సార్ ఐదు లీటర్లు నేను. అవును సార్, చూడు చాలా దగ్గర సార్ ఇప్పుడు.
కానీ మనకి ఇప్పుడు మామూలు అనుభవంలో కొంతమంది పూర్తిగా మానేశారు, కొంతమంది మొక్కలు మానేశారు.
అవును సార్ సార్
అంటే బస్తా వేసేవాళ్ళు కాలు బస్తాకు వచ్చినారు.
అవును సార్, అయ్యో అప్పుడే అర్థమైంది సార్ ప్రతి రైతులు.
అది అంటే పూర్తిగా మానకూడదని.
అప్పుడు సార్ ఫస్ట్ చాలా వీడియో చూసాను సార్. మేము వీడియో చూసింటే చాలా ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్ అయ్యాను సార్. నేను కాంటాక్ట్ అంటే అసలు చిన్నగా అంటే అసలు నా ట్రిప్కి అయితే నాకు తెలియదు, పోసిందే నాకు చాలా రిజల్ట్ వచ్చింది అన్నారు సార్. నేను ఏమన్నా మూడు లీటర్లు తెప్పించుకొని వదిలాను సార్. వదిలిన నుంచి ఈ పక్క అంతా చాలా వచ్చింది డిఫరెన్స్ నాకు. నువ్వు మేము చెప్పకూడదు, నువ్వు వదిలి వాడి చూడప్పా అన్నారు వాళ్ళు. మేము చెప్తే నీకేం తెలిసేది ఉండదు, చెప్పి వాడే వరకు దాని రిజల్ట్ నీకు అర్థం కాదు అన్నారు సార్ వాళ్ళు. అసలు ఈ నేలకి నీళ్ళు దీన్ని చూసుకుని నాకే ఆశ్చర్యం అవుతుంది సార్, ఈ నేలకి ఇట్లా వచ్చినాయంటే.
ఇప్పుడు మిగతాది అంటే నీకు అనుభవం లేకుండా మొట్టమొదటిసారి దిగావు.
అవును సార్.
ఇప్పుడు అనుభవం ఉన్నవాళ్ళు పక్కన తోటలు వేశారు కదా, వాళ్ళు దీనికి ఏమంటున్నారు, ఎలాగుంటుందన్నా, ఏంటి తేడా అన్నారా?
ఇదే ఈ వీడియో ఈ పిల్లోడే ఉన్నారు సార్, ఈ వాళ్ళలేదు ఇతను ఏం వాడినేమో అంటారు సార్ నన్ను, ఏం తెచ్చినా ఇట్లుంది అంటారు సార్, ఇట్లా చాలా దూరం అంటారు సార్.
ఇట్రా దా రా, నీ పేరేంటి?
పవన్ కుమార్ రెడ్డి.
పవన్ కుమార్ రెడ్డి. ఏంటి ఇప్పుడు ఆ తోట ఎప్పుడు వేశారు మీరు?
ఇద్దరం ఓకే సార్.
ఇది రెండు ఇద్దరు ఒకేసారి సార్
ఒకేసారి. దానికి దీనికి ఏమన్నా తేడా ఉందా?
దీంట్లో గ్రోతింగ్ ఎక్కువ ఉంది, దాంట్లో తక్కువ ఉంది.
ఎందుకు?
అది కొద్ది మెడిసిన్స్ ఎక్కువ వేరే వాడతాం ఇది.
ఆయన ఏదో మంత్రం వేశాడంట.
కాదు, ఎక్కువ వాడతాడు సార్, కెమికల్ ఎక్కువ వాడతాడు, కెమికలే సార్ అంతా వాడేది.
ఎక్కువ మన ఎక్కువ వేసా.
నేను మొన్న వదిలిన నుంచి కెమికల్ ఆల్మోస్ట్ వాడలేదు సార్. ఒకసారి స్ప్రే, ఇది ఎర్నాలకి ఒకసారి స్ప్రే చేసాను అంతే. నేను ఇంతకుమించి నేను ఏం స్ప్రే చేయలేదు.
ఇప్పుడు పిండి నల్లికి నువ్వు వాడేవా మందు?
అది టూ టైమ్స్ వాడా, కంట్రోల్ కావట్లేదు. మళ్ళీ ఇవాళ కూడా తెచ్చా. అది.
కాడలే రాకపోయి సార్ ఇట్లాంటివి, యాడో వీటికి అసలు కాడలే ఇట్లా కాడలే రాకపోయి సార్ ఇట్లాంటివి.
ఇప్పుడు రేపు రేపో ఎల్లుండి వదులుతావు కదా,
ప్రతి కాడ అంతా ప్రతి కాడ వచ్చింది చూడండి సార్. అసలు ఇంకా చెప్పుకుంటే నాకే ఇంకా సార్ అయింది సార్.
మీరు వద వదులు రేపు వదులు అంటే ఇప్పుడు ఇంక దీనికి అందించాల.
నీకు సార్ కూడా ఫోన్ చేసాను, నీకు చేసిన సార్ కూడా సార్ కూడా ఫోన్ చేసింది సార్.
నీకు ఈ పూలు కూడా ఈ కాండం ఇక్కడి నుంచి మొదలవుతాయి.
సార్ లావా
పువ్వులు కూడా పెద్ద సైజు వస్తాయి.
ఈ మామూలుగా అయితే ఇట్లా వంకిలు పోతున్నా సార్ ఇట్లా దీనికి.
స్ప్రే చేస్తున్నావు కదా, ఆ వంకర్లు గింకర్లు పోవు, ఇబ్బంది లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది బలంగా వస్తుంది. కింద వదిలి స్ప్రే చేస్తే లావుగా బలంగా వచ్చి పువ్వు బలంగా ఉంటుంది, నీకేం ఇబ్బంది లేదు.
అవును సార్, అవును సార్, పువ్వు బలంగా వస్తుంది.
మామూలుగా ఎన్ని టన్నులు వస్తుంది లిల్లీ?
సార్. ఇప్పుడు బాగా కాస్తే సార్ ఎకరాకి నూరు కేజీలు అవుతాయి సార్. ఇది
నూరు కేజీ.
ఒక కోతకే
ఒక కోత సార్, డైలీ పీకాల్సినదే సార్. డైలీ రోజు లేదనుకోకుండా పీకాల్సినదే ప్రతిరోజు సార్.
ఇక్కడ మార్కెట్ ఎక్కడికి ఇస్తావు?
ఇక్కడ పాతూరు దగ్గరలో సార్, పాతూరు సార్.
పాతూరు. ఎంతకి ఇస్తున్నావు?
ఇప్పుడు వాళ్ళ ఫిక్స్డ్ రేట్ సార్ డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు.
మనం వాళ్ళు వచ్చి కొనబోతారు కూలీలు మన వాళ్ళు. ఫిక్స్డ్ రేట్ సార్. ఇంకా అది సార్కి సార్ నారాయణపురంలో మీరు వీడియో కూడా చూసాను సార్. అతను మనకి బాగా నేను నారాయణపురంలో ఉంటా సార్ నేను ఇరవై నాలుగు గంటలు. అతను అతను కూడా అడిగింటే ఆయన అవును సార్, సిరాజ్ వెంకటరామరెడ్డి అతనికి అన్నకి.
నారాయణపురమా? ఎవరు? వెంకటరామరెడ్డి సార్. ఇప్పుడు రేపు ఆయన కలవాలి సార్, పాపం లాస్ట్ టైం.
రేపు వెంకటరామరెడ్డి దగ్గరికి వెళ్ళాలి.